My friends, it's a joy to see you today.
నా స్నేహితులారా, ఈ రోజున మిమ్మల్ని చూడడం సంతోషం.
I know it, it's my mother's, uh, Missus Evangeline's birthday.
ఈ రోజున మా తల్లిగారు శ్రీమతి ఇవాంజలిన్ గారి యొక్క జన్మదినోత్సవం.
I know you're all praying for her and wishing her well.
నాకు తెలుసు మీరందరూ ప్రార్థిస్తున్నారు, శుభాన్ని ఆకాంక్షిస్తున్నారు.
I send my love and my, uh, b- happy birthday wishes to my dear mother.
నా ప్రేమను, జన్మదినోత్సవ శుభాకాంక్షలను ప్రియమైన తల్లిగారికి నేను పంపిస్తూ ఉన్నాను.
She's the one who has written all these, uh, scriptures for each day of the year in the calendar,
సంవత్సరంలో ప్రతిరోజు కొరకైన వాగ్దాన వచనాల్ని క్యాలెండర్లో పొందుపరచు నిమిత్తం రాసిన వారు ఆవిడగారే.
praying to the Lord and writing these promises.
ప్రభువుకు ప్రార్థించి ఈ వాగ్దానములను సంసిద్ధం చేశారు.
So today we're going to see it as per Matthew sixteen nineteen.
కనుక ఈ రోజున మత్తయి సువార్త పదహారు పంతొమ్మిది మనం చూద్దాము.
Jesus says, I will give you the keys of the kingdom of heaven,
యేసు సెలవిస్తూ ఉన్నారు, పరలోక రాజ్య తాళపు చెవులు మీకు అనుగ్రహిస్తున్నాను.
and whatever you bind on earth shall be bound in heaven.
భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును.
My friends, the name of the Lord Jesus has the key to heaven.
నా స్నేహితులారా, యేసు యొక్క నామము పరలోకపు తాళపు చెవిని కలిగి ఉన్నది.
And that has power over death and hell,
అది మరణం మీదను పాతాళం మీదను అధికారము కలిగి ఉన్నది.
because every knee bows before this name,
ఎందుకనగా ఈ నామం ఎదుట ప్రతి మోకాలు వంగుతోంది.
Jesus.
Yesu.
Today he says, I am giving you that key
ఈ రోజున ఆయన అంటున్నారు, అట్టి తాళపు చెవిని ఈ రోజున మీకు ఇస్తున్నాను,
by giving you my name.
మీకు నా నామాన్ని ఇవ్వడం ద్వారా.
Isn't that wonderful?
ఇది అద్భుతకరంగా ఉంది గదూ.
So we are able to claim the authority in that name.
కనుక మనము ఆ నామంలో అధికారాన్ని స్వతంత్రించుకుంటూ ఉన్నాము.
He says, just ask in my name whatever you want.
ఆయన అంటున్నారు, నా నామములో మీకు ఏది కావాలో దానిని అడగండి.
And in this verse it says, whatever you bind shall be bound in heaven also.
ఈ వచనంలో మీరు దేనినైతే బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుందని చెప్పబడింది.
You can claim my name and bind things on earth.
మీరు నా నామాన్ని బట్టి భూమి మీద సంగతులను బంధించవచ్చు.
God gives us such authority.
దేవుడు అటువంటి ఆధిపత్యాన్ని అనుగ్రహిస్తున్నారు.
Sometimes when I have a lot of work,
కొన్ని పర్యాయాలు నాకు చాలా పని ఉన్నప్పుడు
I get a terrible headache,
నాకు భయంకరమైన తలపోటు వస్తుంది.
and my father comes and prays.
మా తండ్రి గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
And he says, Lord Jesus, in your name I pray.
ఆయన అంటారు, ప్రభు అయిన యేసయ్య, మీ నామమున నేను ప్రార్థిస్తూ ఉన్నాను,
Bind this headache from Sam.
ఈ తలపోటును శామ్ నుంచి బంధించండి, దాన్ని ఆయన నుంచి తొలగించివేయండి.
Take it away from him. And just in a few moments, I feel a complete release.
కొద్ది క్షణాల్లోనే పరిపూర్ణమైన విశ్రాంతి నాకు అనుభూతి కలుగుతుంది.
The power in the name of Jesus.
యేసు నామంలో ఉన్న శక్తి
He gives it to us, my friends.
స్నేహితులారా, దాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు.
Isn't that wonderful?
ఇది ఎంత అద్భుతకరమైనదిగా ఉన్నదో కదా.
God gives it to His children.
దేవుడు తన బిడ్డలకు దానిని అనుగ్రహించును.
Even my little daughter, Caitlin, I ask her to pray in that name.
మా చిన్న కుమార్తె క్యాట్లీని కూడా ఆ నామములో ప్రార్థన చేయమని అడుగుతాను.
When I have fever or cold, I ask her to lay her hand upon me and pray in the name of Jesus.
నాకేదైనా జ్వరమున్నా జలుబున్నా ఆమెను చేతులుంచి యేసు నామములో ప్రార్థించమని అడుగుతాను.
She also prays boldly in Jesus' name, Lord, heal Dadu.
ఆవిడ కూడా ధైర్యంగా యేసయ్యా నాన్నను మీరు స్వస్థపరచండి అని అడుగుతారు.
<laughs> Let us also ask with such an authority that Jesus has given us.
మనము కూడా యేసు ఇచ్చిన అట్టి అధికారముతో ఆయనను మనము అడుగుదాము.
Let's believe that He loves us and He has given us that authority.
ఆయన మనల్ని ప్రేమించేటి అధికారాన్ని ఇచ్చారని మనము విశ్వసించుదాము.
Even now, ask whatever you want, my friends.
ఇప్పుడు కూడా స్నేహితులారా, మీకు ఏం కావాలో అడగండి.
Loving Lord Jesus, we thank you for giving us such a mighty key
ప్రియమైన ప్రభువా యేసయ్యా, అటువంటి బలమైన తాళపు చెవినిచ్చినందుకై మీకు వందనములు.
that has access to heaven,
అది పరలోకానికి వెసులుబాటును కలిగి ఉంటుంది.
that has power over hell,
అది పాతాళం మీద ఆధిపత్యం కలిగి ఉంటుంది.
and through which we claim the ultimate authority.
తద్వారా అత్యున్నతమైన విజయాన్ని మేము స్వతంత్రించుకోగలము.
Lord, you've given it to us, your little children.
ప్రభువా, మీ చిన్ని బిడ్డలుగా మీరు మాకు దానిని అనుగ్రహించి ఉన్నారు.
So we hold on to that name,
కనుక మేము ఆ నామాన్ని అంటిపెట్టుకుని ఉంటున్నాం, యేసు నామము.
the name of Jesus. Your children are asking whatever they want right now.
మీ బిడ్డలు ఇప్పుడు వారికి ఏమి కావాలో దానిని మిమ్మును అడుగుచూ ఉన్నారు.
Lord, let it be done.
ప్రభువా, అది జరుగును గాక.
You said, whatever you bind on earth will be bound in heaven also.
మీరు సెలవిచ్చారు, భూమి మీద దేన్ని బంధిస్తారు అది పరలోకమందు కూడా బంధించబడుతుంది.
I will agree with it and I will command it.
నేను దానితో ఏకీభవిస్తాను, నేను దానిని ఆజ్ఞాపిస్తాను.
Lord, command it for your children.
ప్రభువా, మీ బిడ్డల కొరకే ఆజ్ఞాపించండి, మీ బిడ్డల కోసం జరిగించండి.
Do it for your children. Lord, whatever they are in need of,
ప్రభువా, ఎటువంటి అక్కరలో వారు ఉన్నప్పటికీ అది వారి కోసం అనుగ్రహించండి.
provide it for them, Lord, as they claim your name and ask as your children.
వారు మీ నామాన్ని స్వతంత్రించుకొనుచుండగా, మీ బిడ్డలుగా వారు అడుగుచూ ఉండగా,
Father, let your mighty will be done.
తండ్రి, మీ బలమైన చిత్తం నెరవేరునుగాక.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. I know you would have experienced the touch of God, the power of God.
నాకు తెలుసు, దేవుని స్పర్శ, దేవుని శక్తిని మీరు అనుభూతి చెందియే ఉంటారు.
Yes, thank God for His wonderful name.
అవును, దేవుని అద్భుతమైన నామాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లించండి.